chintalapudi వార్తలకి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం శాసనసభ్యుడు మోడియం శ్రీనివాసరావు ఈరోజు t narasapuram మండలంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. అనంతరం టీ నరసాపురంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సభలో 225 కొత్త పింఛన్లు మరియు 750 ఎన్టీఆర్ గృహములు లబ్ధిదారులకు అందజేసినారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం, పేదల అభ్యున్నతికి అనేక కార్యక్రమాలు చేపడుతున్నారని, వాటిని సద్వినియోగపరచుకోవాలని కోరారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
720 ఇళ్ళకి మనం ఈరోజు మంజూరు పత్రాలు ఇస్తున్నాం. అలాగే పెన్షన్ 225 పెన్షన్లు కూడా ఈరోజు మంజూరు పత్రాలు మనం ఈరోజు ఇవ్వబోతున్నాం. మనం ఒక్కటే, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విభజన జరిగిన తర్వాత అనేక ఇబ్బందులు ఉన్నా సరే మన ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఒక సమర్థవంతమైన నాయకత్వం మన చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు ఒక కుటుంబం హాయిగా క్షేమంగా వెళ్ళాలంటే ఏమేం కావాలో అన్నీ సమకూరుస్తున్నారు. ఈరోజు మీరు ఫస్ట్ ఆయన రేషన్ పెంచారు. అలాగే ఈరోజు ఇంట్లో ఎవరైనా ఆపదలో ఉంటే, అలాగే ఇంట్లో ఏదన్నా వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఉంటే వారికి 1000 రూపాయలు 1500 పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఇల్లు లేకపోతే 1,50,000 రూపాయలతో మీకు ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి అనేక పథకాలతో మనం ముందుకు వెళ్తున్నాం. ఈరోజు ఇంట్లో ఎవరికైనా సడన్ గా ఆపద జరిగితే ఒక 15 రూపాయలు మాత్రమే కట్టి మనం ఇన్సూరెన్స్ చేయించగలిగితే ఒక సంవత్సరం పాటు ఇంట్లో ఏదైనా సడన్ డెత్ జరిగితే ఈరోజు 2 లక్షల రూపాయల వరకు ఇవ్వడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సన్నాహాలు చేస్తున్నారు. ఏదైనా యాక్సిడెంటల్ డెత్ అయితే 5 లక్షల రూపాయలు. గతంలో ఎక్కడైనా ఉండేది ఆ స్కీమ్, దేశంలోనూ ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే మన కుటుంబంలో ఏదైనా ఆపద జరిగితే 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు, ఏదైనా యాక్సిడెంట్ అయ్యి కాలో చేయ విరిగిన 3 లక్షల రూపాయల వరకు ఇస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇలాంటి ఒక మంచి పథకాలతో కుటుంబం అంతా హాయిగా ఉండాలి, పేదరికం అనేదే ఉండకూడదన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు.
మీరు అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఆయన పడే కష్టం ఇన్నన్ని కాదు. ఈరోజు మనకి ఎప్పుడు పోలవరం వస్తుంటారు ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి చేయడానికి. తొందరలో chintalapudi కూడా స్టార్ట్ చేస్తున్నారు. మనకు కూడా కాలువలు వస్తున్నాయి. ప్రతి ఎకరాకు సాగునీరు అందాలని ఆయన ప్రయత్నం. అటు రైతుల విషయంలో కూడా, రైతుల విషయంలో ఆయన చేసినంత కృషి ఎవరూ చేయట్లే.